ఈ ఫోటోలోంచి స్వామీజీ బయటకు వచ్చి నాకు కనిపించారనమాట అండి. నేను ఒక 10-12 అడుగుల దూరంలో ఉన్నాను అనమాట. ఈ ఫోటో నుంచి బయటకు వచ్చి నా దగ్గరకు వచ్చారు స్వామీజీ. అది ఆ రోజు నాకు జరిగిన అనుభవం అనమాట. ఆవిడ చెప్పింది ఏంటంటే, పిల్లల్ని కూర్చోబెట్టి, వాళ్ళు కూర్చోరు కదా, వాళ్ళు ఎక్కువసేపు కూర్చోబెట్టాలి అని చెప్పేసి 40 సార్లు ఓం చెప్తూ కూర్చోండి కళ్ళు మూసుకొని అని చెప్పిందంట. పిల్లలు ఏం చేశారంటే 10 సార్లు చెప్పేసేసి ఇంకో ఓపిక లేక లెగిసి వెళ్ళిపోయారంట. పిల్లలు వెళ్ళిపోయారు, కానీ తను మాత్రం ఆ ఓం అంటూ అలాగే కళ్ళు మూసుకొని భృకుటి మీద కాన్సన్ట్రేట్ చేసుకొని కూర్చుందంట. సరిగ్గా కాన్సన్ట్రేషన్ కుదిరేసరికి సిల్వర్ కలర్ శివలింగం కనిపించిందంట ఆవిడికి. దర్శనం అయిందనమాట. శివలింగం కనిపించిందనమాట. చాలా ఆనందం అనిపించిందంట. కాసేపు అది కనిపించిందనమాట. మళ్ళీ కంటిన్యూ చేయాలనుకుందంట, కానీ ధ్యానం చేయలేకపోయిందనమాట. పిల్లలు వచ్చి మళ్ళీ డిస్టర్బ్ చేశారనమాట. అప్పుడు తను ఏమనుకుందంటే, అయ్యో ఇప్పుడు పిల్లలు డిస్టర్బ్ చేస్తున్నారు, అందుకనే నేను ధ్యానం చేయలేకపోతున్నాను, అందుకనే నాకు మళ్ళీ ఆ ఎక్స్పీరియన్స్ రావట్లేదు, ఇంత బాగుంది కదా ఎక్స్పీరియన్స్, ఇంత ఆనందంగా ఉంది కదా, మళ్ళీ మళ్ళీ వస్తే బాగుంటుంది కదా అని ఆలోచించుకుందనమాట. అప్పుడు ఏం చేయాలి అంటే, పిల్లలు డిస్టర్బ్ చేస్తున్నారు కాబట్టి ధ్యానం కుదరట్లేదని పిల్లలు పడుకున్నాక ధ్యానం చేద్దాము అని చెప్పి పిల్లల్ని పడుకోబెట్టి మళ్ళీ ధ్యానానికి కూర్చుందంట. అయినా మళ్ళీ ఆ ఎక్స్పీరియన్స్ రాలేదంట. అటువంటి ఎక్స్పీరియన్స్ మళ్ళీ రాలేదనమాట. ఇప్పుడు శోభా గారు అడిగే ప్రశ్న ఏంటంటే, అలాగ మనకు వచ్చిన ఎక్స్పీరియన్స్ మళ్ళీ రావాలంటే ఏం చేయాలి అని అడుగుతున్నారు అనమాట. సో నేనేం చెప్తున్నానంటే అది మన చేతిలో లేదు. అందుకనే స్వామీజీ చెప్పేవాళ్ళు అనమాట. స్వామీజీ ఎక్స్పీరియన్స్ ఇస్తారు అనడానికి అర్థం ఏంటి అంటే ఇదే అనమాట. అందుకనే స్వామీజీ ఒక చోట చెప్పారనమాట అండి ఒక ఇంటర్వ్యూలో. ఆ ఇంటర్వ్యూ చేసిన మనిషి, టీవీ ఇంటర్వ్యూ చేసిన మనిషి, న్యూ ఏజ్ ఫోరం అని చెప్పి ఒక టీవీ స్టేషన్ అనమాట అమెరికాలో. ఆయన అడుగుతాడు అనమాట స్వామీజీని, ఇప్పుడు ధ్యానంలో రకరకాల అనుభవాలు కలుగుతాయి అని చెప్తారు, ఒక శబ్దం వినిపించవచ్చు, ఒక పువ్వు కనిపించవచ్చు, అది మనం ఎలాగ మరి స్వామీజీ ఎలాగ ఏం చేయాలంటే ఆ పువ్వును మనం ఊహించుకోవాలా అని అడిగాడు అనమాట. అంటే ఒక మంచి మనకి ఏది ఆనందం కలిగిస్తుందో అది మనం ఊహించుకోవాలా అని అడిగాడు అనమాట. అయ్యో ఊహించుకోకూడదయ్యా, అసలు ఊహించుకునే అవసరమే లేదు అని స్వామీజీ ఖచ్చితంగా చెప్పారనమాట.
So in meditation, you can begin the process of meditation anywhere. If you're a garbage man, if you're a poet, if you're a producer like Skip, with all this electronic stuff, can you begin anywhere with meditation? Can you focus on Any object and begin the process of meditation. Is any object okay? A paper cup, an artificial flower, fruit.
बोलता है स्वामी जी कि कोई भी आदमी ध्यान कर सकता है और किसी भी चीज़ पे ध्यान कर सकता है, जैसे ये कप है या फूल है, किसी को भी देख के ध्यान कर सकते हैं।
हाँ, देखने का जरूरत नहीं, अपना अपना ऑटोमेटिक आ जाएगा।
Swami says कि one doesn't have to see all these things. Whatever
Meditation करना है तो अपना अपना आ जाएगा, सब रकम रकम पुष्प आ जाएगा।
If one does meditation, one can see all these things. It will come on its own.
Experience అన్నది దాని అంతటది వస్తుంది అనమాట. మన మనసులో మనమే అది ఆలోచించుకొని ఇట్లా ఉంటే బాగుంటది కదా, తామర పువ్వు, ఈ నది, ఈ చెరువు అని చెప్పి మనం ఊహించుకొని మన ఊహలో మనం పెట్టుకోవడం కాదనమాట. అది ఎక్స్పీరియన్స్ కానే కాదు, అది మన ఊహ, అది మన ఊహాలోకం, ఊహా ప్రపంచం, అది అనుభవం కాదు. అనుభవం అన్నది ఏంటి అంటే మనం ఎప్పుడూ ఆలోచించుకోలేనిది, ఎప్పుడూ అనుకోనిది, ఎప్పుడైతే మనకు కనిపిస్తుందో, ఎప్పుడైతే మనకు వినిపిస్తుందో అదే అనమాట అనుభవం. అది స్వామీజీ ప్రసాదిస్తారు మనకి, దేవుడు ప్రసాదిస్తాడు అనమాట. అంతేగాని మన మనసులో వచ్చింది అది మన అనుభవం కాదు, అది మన ఊహ అంతే. It's only our imagination, it is not an experience. So there is definitely a difference between imagination and experience. Okay, and you will clearly know that. క్లియర్గా తెలుస్తుంది మనకి ఇది మన ఊహ, మన ఇమాజినేషనా లేదా నిజంగా ఎక్స్పీరియన్స్ జరిగిందా అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు విజయ్ గారిదే ఇంకో ప్రశ్న ఉంది. అంటే ఇప్పుడు అక్కడికి వచ్చాం కాబట్టి, ఆ విషయం మాట్లాడుతున్నాం కాబట్టి ఆ క్వశ్చన్ తీసుకుందామని నా ఐడియా పవన్. ఇప్పుడు విజయ్ గారు ఏమడిగారంటే, అంటే ఇప్పుడు ఆవిడ అనేది ఏంటంటే, ఇప్పుడు ధ్యానంలో ఏదో దృశ్యం కనిపించిందనో లేదో ఏదో ఒక అనుభవం జరిగిందనో అదేదో అంటాం మనం. మరి దానికిను స్వప్నం వస్తుంది, కలబడుతుంది మనకి, దానికి దీనికి తేడా ఏంటి అని ఆవిడ అడుగుతున్నారు అనమాట విజయ్ గారు. What is the difference between vision and dream అని అడుగుతున్నారు అనమాట. అగైన్ ఇప్పుడు నా అనుభవం నేను చెప్తాను, అలాగే మీరందరూ కూడా మీ అనుభవం పంచుకుంటే బాగుంటుంది అనమాట, ఇంకా బాగా అర్థం అవుతుంది అందరికీ. ఇప్పుడు నా అనుభవం ఏంటంటేనండి, అంటే డ్రీమ్ అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు కలబడ్డం, స్వప్నం రావటం, స్వప్నంలో ఏదో కనిపించటం, ఎవరో కనిపించటం, మనం ఏదో చేయటం, ఇవన్నీ మామూలే, అందరం చూసుంటాం అది. కాబట్టి అది అందులో పెద్ద ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉండదు అనమాట. అయితే విజన్ అనేది అంటే ఒక దృశ్యం కనిపించింది, అంటే ఏంటి, అది ఒక మన గురువు గారు మనకి చూపించిన నిదర్శనం అని అనుకుంటున్నాం. భగవంతుడు కానీ గురువు కానీ మనకు ఒక నిదర్శనం చూపించారు అంటే అది ఒక దృశ్యం రూపంలో మనం చూస్తున్నాం. దానికి కలకి స్వప్నానికి తేడా ఏంటి అని ఆవిడ అడుగుతున్నారు అనమాట. నాకు కలిగిన అనుభవం నేను మీ అందరితో పంచుకుంటాను అనమాట. ఒకరోజు పాతాశ్రమానికి వెళ్ళాను. అంటే బెంగళూరులో బన్నేరుఘట్ట రోడ్డు మీద ముందు స్వామీజీ ఉండే ఆశ్రమం, అక్కడ ఇంకా స్వామీజీ గారి తల్లి గారు అల్లక పార్వతమ్మ గారి సమాధి అక్కడ ఉంది. అంతేకాకుండా మేము అక్కడికి గురువారం గురువారం సాయంత్రం వెళ్ళి అక్కడ భజన చేయాలని వెళ్ళేవాళ్ళం అనమాట. అక్కడ ధ్యానం కూడా చేయాలి, భజన కూడా చేయాలి అని. అక్కడ స్వామీజీ అక్కడ హాల్లో ఒక సంవత్సరం కూర్చొని తపస్సు చేశారనమాట. 1968 ఆగస్టు 7వ తారీఖున తపస్సులో కూర్చున్నారు, తపస్సు ప్రారంభించారు. 1969 ఆగస్టు 7వ తారీఖుకి మళ్ళీ ఆ ఒక సంవత్సరం తపస్సులోంచి బయటకు వచ్చారనమాట. అది తపస్సు చేసిన జాగా అనమాట. మామూలుగా దాన్ని చాలా మంది చాలా పవర్ఫుల్ జాగా అని చెప్తూ ఉంటారు అనమాట. అది మేము అడిగాం కూడా అనమాట స్వామీజీని, ఏంటి స్వామీజీ చాలా పవర్ఫుల్ అంటారు అని అడిగాం అనమాట. అవునయ్యా, ఎక్కడైతే తపస్సు చేస్తామో అక్కడికి దేవుళ్ళు వస్తారు, భగవంతుడు ప్రత్యక్షం అవుతాడు కదా, వస్తాడు కదా, వచ్చి మరి స్వామీజీతో మాట్లాడుతుంటాడు కదా, గైడెన్స్ ఇవ్వాలి కదా, నెక్స్ట్ ఏం చేయాలి ఏంటని. కాబట్టి భగవంతుడు దిగొచ్చిన జాగా కాబట్టి, పవిత్రమైన జాగా కాబట్టి అక్కడ ఎప్పుడూ ఆ పవర్ ఉంటుంది అని చెప్తారనమాట. సో అందుకని దానికోసం అని చెప్పి మేము వారానికి ఒకసారన్నా పాతాశ్రమానికి వెళ్ళాలి అనే ఒక ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి కాసేపు ధ్యానం చేసుకొని, కాసేపు భజన చేసుకొని, ప్రసాదం చేసుకొని వస్తుండేవాళ్ళం అనమాట. ఒక సాయంత్రం అలాగే వెళ్ళాను. అక్కడ ఒక ఫోటో ఉంది స్వామీజీది, చాలా పవర్ఫుల్గా ఉంటుందండి ఆ ఫోటో కూడా. డైరెక్ట్గా మన కళ్ళల్లో స్వామీజీ చూస్తున్నట్టుగా ఉంటుంది అనమాట. అయితే ఆ పెద్ద ఫోటో అనమాట, చాలా పెద్దగా ఉంటుంది, 3 అడుగులు 4 అడుగులు ఉంటుంది అనమాట. అయితే ఆ ఫోటోని ఫ్రేమ్ చేసి పెట్టారు. ఎప్పుడు, ఇప్పుడు కాదు, 1963-64లో స్వామీజీ మొట్టమొదటిసారి బెంగళూరుకి వెళ్ళినప్పుడు అప్పుడు తీసిన ఫోటో అప్పుడు అక్కడ ఫ్రేమ్ చేసి పెట్టేశారనమాట. అదేంటి అంటే ఇంకా అక్కడ స్వామీజీ ఉన్నా లేకపోయినా, అంటే స్వామీజీ ఆదివారపేటకి వెళ్ళినా, హైదరాబాద్కి వెళ్ళినా, ఢిల్లీ వెళ్ళినా, డెహ్రాడూన్ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఈ ఫోటో మాత్రం అక్కడే ఉండేదన్నమాట. ప్రతి వారం భక్తులందరూ వచ్చి ఆ ఫోటో ఎదురుగుండానే భజన చేసుకొని, ధ్యానం చేసుకొని, హారతిచ్చి ప్రసాదం తీసుకొని వెళ్ళేవాళ్ళు అనమాట. కాబట్టి స్వామీజీ బెంగళూరులో లేనప్పుడు అదే స్వామీజీ అనమాట, ఆ ఫోటోనే స్వామీజీ అనమాట. అలాగే మళ్ళీ కొత్త ఆశ్రమంలో ఇంకో ఫోటో పెట్టించారు స్వామీజీ.
ఆ ఫోటో అక్కడే ఉంటుంది. స్వామీజీ లేనప్పుడు డయాస్ మీద ఆ ఫోటో ఉంటుంది అనమాట. అలాంటి photo, black and white photo అది మీరు అందరు చూసుంటారు. ఆ ఫోటో అక్కడ పెట్టేసి ఉంటుంది అనమాట. మేము అక్కడికి వెళ్ళినప్పుడల్లా ఆ ఫోటోకి దండం పెట్టుకొని అప్పుడు లోపలికి హాల్లోకి వెళ్ళి అక్కడ ధ్యానం చేసి భజన చేసి వస్తుంటాం. ఆ రోజు ఏమైందంటే, నేను వరండాలాగా ఉంటుంది అనమాట, చుట్టూ గ్రిల్ ఉంటుంది మూడు పక్కల, ఓ పక్కన గోడ ఉంటుంది, గోడ వెనకాల స్వామీజీ తపస్సులో కూర్చున్న హాల్ అనమాట. ఆ గోడకి ఆంచి ఉంటుంది అనమాట ఈ ఫోటో బల్ల మీద. ఆ వరండాలోకి వెళ్తున్నాను అంతే, మెట్లెక్కి రెండు మెట్లెక్కి ఇంకా గుమ్మంలోకి వెళ్తున్నాను అనమాట అండి. అంతే, ఆ ఫోటోలోంచి స్వామీజీ వచ్చారనమాట. నిజంగా వచ్చారు, నేను చూశాను ఆ రోజు. నిజంగా నా దగ్గరకు వచ్చారనమాట. నా దగ్గరకు వచ్చి నాతో మాట్లాడారు. అదేం మాట్లాడారని నేను ఇప్పుడు చెప్పలేను, సమయం వచ్చినప్పుడు మళ్ళీ ఎప్పుడైనా చెప్తానేమో. కానీ ఇది నేను ఖచ్చితంగా చూశాను అనమాట అండి. అక్కడ మళ్ళీ ఎక్కువసేపు ఉండదు, ఒక్క క్షణంలోనే జరుగుద్ది అనమాట ఇదంతా. అంటే నేను అక్కడికి వెళ్తుండగా స్వామీజీ ఫోటోలోంచి బయటికి రావటం, నా దగ్గరికి రావటం, నాతో మాట్లాడడం, మళ్ళీ మాయమైపోవటం, ఇదంతా కూడా ఒక్క క్షణం రెండు క్షణాల్లో జరిగిపోద్ది అనమాట. అరే ఏం జరిగింది ఏం జరిగింది అనేలోగా అంత అయిపోయింది, ఇంకా మళ్ళీ జరగదు అది. అర్థమైందమ్మా విజయ? దీన్ని విజన్ అంటారనమాట. మరి అప్పుడు నేను నిద్రపోవట్లేదు కదా. గురువారం సాయంత్రం కార్ డ్రైవింగ్ చేసుకుంటూ పాతాశ్రమానికి వెళ్ళి పాతాశ్రమంలో అమ్మగారి సమాధి దగ్గర దండం పెట్టుకొని హారతిచ్చి అప్పుడు హాల్లోకి వెళ్తున్నాను అనమాట. ఫోటో దగ్గరికి వెళ్తున్నాను ఇంకా దండం పెట్టుకోవడానికి. అప్పుడు నాకు జరిగింది అనుభవం. మరి అది స్వప్నం అంటారా? కాదు కదా, నేను నిద్రలో లేను కదా. క్లియర్గా తెలుస్తుంది అనమాట అండి, విజన్ విజనే. ఇది నాకు జరిగిన అనుభవం. ఇలాగ మరి ఇంకెవరికన్నా జరిగిన అనుభవం ఉంటే దయచేసి మీరు కూడా పంచుకోగలరు. స్వామీజీ పుస్తకంలో స్వామీజీ ట్రెజర్ ఆ పుస్తకం చదివితే బోల్డ్ అనుభవాలు ఉన్నాయి అన్నమాట. ఇలాగ విజన్స్ వాళ్ళ వాళ్ళకి వచ్చినవి చాలా విజన్స్ అందులో వాళ్ళు షేర్ చేశారు. అవన్నీ టామ్ గారు రాసి పెట్టారనమాట. పుస్తకాల్లో ఉన్నాయి, చదువుకోవచ్చు మీరు. కొంతమందికి ఏమవుతుందంటే పూనకం వస్తుంది. ఆ పూనకంలో ఉండగా వాళ్ళకి దృశ్యాలు కనిపిస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇప్పుడు ఈ ఫోటో కనిపిస్తుంది కదండి, ఇదే ఫోటో అనమాట. ఈ ఫోటోనే అక్కడ పెట్టేసి ఉంచుతారనమాట. ఇప్పటికీ ఇదే ఫోటో అక్కడే ఉంటుంది. ఈ ఫోటోలోంచి స్వామీజీ బయటకు వచ్చి నాకు కనిపించారనమాట అండి. నేను ఒక 10-12 అడుగుల దూరంలో ఉన్నాను అనమాట. ఈ ఫోటో నుంచి బయటకు వచ్చి నా దగ్గరకు వచ్చారు స్వామీజీ. అదే ఆ రోజు నాకు జరిగిన అనుభవం అనమాట. కాబట్టి అలాగా విజన్ అంటే కనిపించిన దృశ్యానికిను కళకి చాలా వ్యత్యాసం ఉంటుంది అనమాట. క్లియర్గా తెలుస్తుంది మనకి. అందుకనే స్వామీజీ అంటుంటారనమాట ప్రతి ఫోటోలోనూ. అంటే ఇప్పుడు చూడండి, అక్కడ పాతాశ్రమంలో ఉన్న ఫోటో అదేవో ఒక స్పెషల్ ఫోటో, దాంట్లోంచి స్వామీజీ వచ్చారని నేను చెప్పాను. ఇప్పుడు బాలు మనతోటి పాటు షేర్ చేసింది ఏంటంటే, ఎవరో భక్తులు వాళ్ళు మరి స్వామీజీని దర్శనం చేశారో లేదో కూడా నాకు తెలియదు, వాళ్ళు ఒక ఫోటో కొనుక్కెళ్ళి ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుంటే అందులోంచి కూడా స్వామీజీ బయటకు వస్తే దర్శనం ఇస్తారనమాట. అందుకని ప్రతి ఫోటోలో కూడా మనం భక్తితో పూజ చేసుకుంటే అందులో కూడా స్వామీజీ సూక్ష్మ శరీరం ఉంటుందన్నమాట. సూక్ష్మ శరీరంలో అక్కడ ఉంటారు, మనం చేసే పూజ స్వీకరిస్తారు, మనం పెట్టే నైవేద్యం కూడా స్వీకరిస్తారనమాట. అది మళ్ళీ ప్రసాదంగా మార్చి మనందరికీ ఇస్తారనమాట అండి. ఇది మన గురువు గారి యొక్క శక్తి అన్నమాట. ఆయన తపశ్శక్తి అటువంటిది.